అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి సార్. నేను ఇప్పుడు ఈ వెంచర్ గురించి పూర్తి డీటెయిల్స్ మీకు చెప్తాను. ఈ వెంచర్ ఈ వీడియోని డీటెయిల్డ్గా టోటల్ లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి సార్. మీది వెంచర్లో ఏమేమి ఫెసిలిటీస్ ఇస్తున్నాం అన్నీ తెలుస్తాయి. మరొకసారి చెప్తున్నా, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి సార్. ఇప్పుడు ఇది ఈ వెంచర్ చూడండి. ఇది వచ్చేసి వాటర్ ట్యాంక్ అండి. వాటర్ ట్యాంక్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. CRDA అప్రూవ్డ్ అనమాట. ఇది మీరు చూస్తుందంతా పార్కే. ఇది దగ్గర దగ్గర ఒక ఎకరం ఎకరం వస్తుంది ఇది. ఈ పార్క్ మేము డెవలప్మెంట్ స్టార్ట్ చేస్తున్నాం. ఇకపోతే లేఅవుట్ మొత్తము టెన్ ఎకర్స్. మీరు చూస్తున్నారే, ఇది వచ్చేసి ఈ- ఈ ఫార్టీ ఫీట్ రోడ్డు. ఇది వచ్చేసి డ్రైనేజ్, ఓపెన్ డ్రైనేజే. ఇక దీంట్లో మీకు చూస్తూ ఉండండి. ఈ వెంచర్లో మీ ఎలక్ట్రికల్ పోల్ కూడా మనం వేసామండి. ఎలక్ట్రికల్ పోల్స్ వేసాం. ఇంకోటి ఏంటంటే ఇది ఇళ్ళకి పక్కనే ఉంటుంది, ఇళ్ళకి పక్కనే ఉంటుంది. ఓకే, ఆ- ఇది కూడా మీకు ఫార్టీ ఫీటే. అన్ని రోడ్లు ఫార్టీ ఫీట్ రోడ్లే. దీంట్లో మనం ఇక్కడ బీటీ ఇస్తాం, అంటే తార్ రోడ్డు వస్తుంది. ఇది చూశారు కదా, ఇది ఫుట్పాత్ వాల్ అనమాట. ఇది మధ్యలో మీకు టైల్స్ వస్తాయి. మళ్ళీ అక్కడక్కడ ప్లాంటేషన్స్ కూడా వస్తుంది అన్నమాట. ఈ ప్లాంటింగ్ ఇది వచ్చేసి గోడ, కాంపౌండ్ వాల్. అక్కడ వర్క్ చేస్తున్నారు ఇంకా వర్కర్స్ చూడండి. ఇది వచ్చేసి ఆల్రెడీ డెవలప్మెంట్ అయినటువంటి వెంచర్. ఈ లొకేషన్ కూడా మంచి లొకేషన్లో ఉంది. ఆ, ఇది కోర్ క్యాపిటల్కి జస్ట్ ఫిఫ్టీన్ మినిట్సే. ఫిఫ్టీన్ మినిట్స్లో మన కోర్ క్యాపిటల్లోకి వెళ్ళిపోతాం. ఇటువంటి ప్రైమ్ లొకేషన్ మనకి అమరావతి దగ్గర సరౌండింగ్స్లో వెంచర్ లేవండి. ఈ వెంచర్ ఒక్కటే మనకి అందుబాటులో ఉన్నటువంటి వెంచరు. అంటే ప్రైజ్ విషయంలో కూడా, ప్రైజ్ వచ్చేసి మనం brochure price twenty two thousand చెప్తున్నామండి. ఇది నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఓకే, దాని వివరాలు కూడా మీకు మనం వీడియోలో చెప్తాను, చూడండి. వీళ్ళు వర్కర్స్ పనిచేస్తూనే ఉన్నారు. ఇది- ఇది ఇది ఫుట్పాత్ గోడ ఇటువైపు కూడా ఉంది, అయిపోయింది. టోటల్ ఇది వచ్చి టోటల్గా లాస్ట్ వరకు వస్తుంది. ఆర్చి ఎంట్రన్స్ గేట్ అది. ఓకే, ఇది వచ్చేసి అన్ని ప్లాట్ సైజెస్ వచ్చి మీకు వన్ ట్వంటీ నుంచి ఉంటాయండి. నూట ఇరవై గజాల నుంచి ఐదు వందల గజాల దాకా ఉన్నాయి. CRDA and RERA అప్రూవ్డ్. మీరు స్పాట్ రిజిస్ట్రేషన్ అనమాట. మీకు ఎప్పుడు సపోజ్ మీకు వన్ వీక్లో రిజిస్ట్రేషన్ కావాలంటే వన్ వీక్లో చేస్తాం. లేదు రేపు చేయాలన్నా రేపు మనం రిజిస్ట్రేషన్ చేస్తాం. ఇది విత్ క్లియర్ టైటిల్ అనమాట.
భయం అక్కర్లేదు. మీరు మేము మనం లీగల్ డాక్యుమెంట్స్ కూడా ఇస్తాము, మీరు చెక్ చేసుకోవచ్చు. మన బ్యాంక్ కూడా లోన్ అప్రూవల్ ఉందండి. బ్యాంక్ వచ్చేసి మీకు ప ఎనిమిది నుంచి పన్నెండు వేలు దాకా లోన్ వస్తుంది. అంటే గవర్నమెంట్ రేటు ఆరు వేలు ఉంది, బ్యాంక్ లోన్ వచ్చేసి మీకు పన్నెండు వేలు దాకా వస్తుంది. అంటే దాన్ని బట్టి చూసుకోవచ్చు మీ ప్రైమ్ లొకేషన్లో మనం ఉన్నామని. ఇకపోతే చూశారు కదా, ప్లాటింగ్ అయిపోయింది. దీంట్లో ఇంకా కొద్ది ప్లాట్లు ఉన్నాయండి, ఒక ఫార్టీ ప్లాట్స్ దాకా ఉన్నాయి. మొత్తం పది ఎకరాల్లో మనం మ్యాక్సిమం అమ్మేసాము. ఇంకా ఈ పది ఎకరాల్లో కానీ నలభై ఎకరాలు మంచి ప్లాట్స్ ఉన్నాయి. నలభై ప్లాట్లు నలభై ప్లాట్లు మంచి ప్లాట్స్ ఉన్నాయి. చూడదు, ఇదంతా లేఅవుట్ గురించి డీటెయిల్. ఇదిగో ఇది కూడా ఫుట్పాత్కే, ఇది ఫుట్పాత్. అంతా వర్క్ అయితే స్పీడ్గా జరుగుతుంది, చాలా స్పీడ్గా జరుగుతుంది. ఇది కంప్లీట్ అయిపోయేసరికి ప్లాట్లు ఉండవు. ఈ ప్లాట్లు అయితే మనకి కస్టమర్ రెస్పాన్స్ కూడా చాలా బాగుందండి. అంటే ఎవరికైనా ఇన్వెస్ట్మెంట్కి కానీ లేదా ఇంటి నిర్మాణానికి కానీ చాలా బాగుంటుంది. విల్లాస్ కట్టుకోవటానికి కానీ చాలా చక్కటి ప్రదేశము. ఇందులో మీకు ప్లాట్ సైజ్ చెప్పాను, నూట ఇరవై గజాల నుంచి ఐదు వందల వరకు ఉన్నాయని. ఈస్ట్ ప్లస్ వెస్ట్ రెండు ఉన్నాయండి. మీరు ప్లాటు ఒకవేళ తీసుకునే ఉద్దేశం ఉంటే డిస్ప్లే డిస్ప్లేలో కనిపిస్తున్న మా నంబర్ని సంప్రదించండి అండి. టోటల్ డీటెయిల్స్ మేము సంప్ర పంపిస్తాము. ఇంకోటి అంటే ఇది బ్యాంక్ లోన్తో సహా ఇస్తున్నాం కనుక అప్రిషియేషన్ కూడా చాలా బాగుంటుంది, లీగల్గా కూడా చాలా బాగుంది అనమాట. మరొకసారి చెప్తున్నా, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.